విద్యారణ్య స్వామి ఎవరు? విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినవాడు ఆయన. ఆయన స్థాపించడానికి కారణం ఏంటంటే, వాళ్ళ టైంలో ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ప్రతిష్ఠ అయింది. ఆ ఋషులందరూ వచ్చి వాళ్ళ యొక్క శక్తిని అక్కడ పెట్టారు. కనుక ఆ విగ్రహానికి, ఆ ఆనంద నిలయానికి అంత డిమాండ్. ఆ లోపలికి వెళ్ళారనుకోండి, ఒక్కసారి ఆరా తాకగానే తన్మయత్వంతో మారిపోతారు. అందుకని మనకన్నా ఎవరైనా సీనియర్ యోగి వచ్చినా, మాస్టర్ వచ్చినా, ఓ గుడికి వెళ్ళినా ఎందుకు దగ్గరగా వెళ్ళాలంటే వాళ్ళ ఆరాలో మనం టచ్ అయి ఉండాలి. ఒక్కసారి వాళ్ళ ఆరాలో టచ్ అయితే మన ఆరాలో ఉండేటువంటి క్లేశాలన్నీ పోతాయి. అందుకోసం దగ్గరగా కూర్చోవాలి, కానీ దూరంగా కూర్చుంటే ఏమి రాదు. వాళ్ళందరినీ బ్యాక్ బెంచెస్ అంటారు. అందుకని ఏ మీటింగ్ జరిగినా ముందు లైన్కి వెళ్ళడం నేర్చుకోండి. బ్యాక్ లైన్కి వెళ్తే ఏమవుతుందంటే మనకి వినపడదు, వాళ్ళ స్పర్శ కూడా రాదు. అర్థమైందా? ఎక్కడికైనా వెళ్ళండి, ఫస్ట్ లైన్ ఆక్యుపై చేసేయండి, మళ్ళీ మళ్ళీ దొరకదు. వెరసి ఏమిటి చెట్టు? అసలు చెట్లు ఎందుకు వచ్చాయి? దీన్ని చెట్టు అనకూడదు. దీనికి ఎన్నేళ్ళు ఉంది?
ఇవి 100 ఇయర్స్ పైన ఉండొచ్చు అండి. నేను కొన్ని 20 ఏళ్ళు అయింది. అప్పటి నుంచి కూడా ఉంది ఇది.
వీటిని ఏమంటారంటే వన దేవతలు అంటారు.
వన దేవతలు.
ఈ వన దేవతలు ఎలా వస్తారంటే, ఏం చదువుతున్నామ్మా?
బీటెక్ అయిపోయింది సార్.
అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడేం లేదు.
ఏమి లేదు. అలాగే ఉంటావా, ఇంకేమైనా తెచ్చుకుంటావా?
సార్?
అలాగే ఉంటావా, ఏమైనా ఉద్యోగం తెచ్చుకుని పెళ్లి చేసుకుని ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నావా?
ముందుకు వెళ్ళాలనుకో.
అవి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఏం అవ్వలేదు అనుకోండి, ఏం చేస్తారు? డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
సెల్లులు స్విచ్ ఆఫ్ చేసుకుంటారు.
ఏం చేయాలో తెలియదు.
తెలీదు.
వాళ్ళకు ఒకటి తెలుసు, ఈ సమస్యల నుంచి, సిచ్యువేషన్ నుంచి మనల్ని బయటపడేసే మార్గం ఒకటి ఉంది. ఏంటది?
సూసైడ్.
ఏదో రకంగా చున్నీ విద్వాయ మా చున్నీని మడికేసుకుని ఫ్యాన్కి వేసుకున్నారంటే అంతే. సూసైడ్ చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు త్రిశంకు స్వర్గానికి పోతారు. అంటే వాళ్ళు కళ్ళతో చూస్తున్నప్పుడు ఎదురుకుండా దృశ్యం కనబడుతుంది, ఈ చుట్టూ ఏం కనబడుతుంది. మళ్ళీ ఇటు తిరిగి అనుకో, ఇటు కనబడుతుంది, వెనకాల ఏం కనబడదు. అంటే వాళ్ళు ఏం చూస్తున్నారు అదే ఉంటుంది తప్ప మిగతా ఏముండదు. అలా 2 సంవత్సరాలు ఇక్కడ అక్కడ 2 సంవత్సరాలు అంటే ఇక్కడ కనీసం లేదంటే 200 సంవత్సరాలు.
భూలోకానికి 24 గంటల పగలు, 24 గంటల రోజులు, 12 గంటల పగలు, 12 గంటల రాత్రి ఒక రోజు. ఈ భూలోకం దాటి వెళ్ళిన తర్వాత పితృలోకం ఉంది. ఆ పితృలోకం యొక్క లెక్క ఏంటంటే మన నెలలో 15 రోజులు వాళ్ళకి పగలు, 15 రోజులు రాత్రి. అందుకే నెలలో కృష్ణపక్షం,
శుక్లపక్షం,
కృష్ణపక్షం, శుక్లపక్షం ఉంటాయి. ఇంకొంచెం దాని పితృలోకం అంటే ఏంటంటే ఇక్కడి నుంచి చనిపోయిన తర్వాత వాళ్ళ శ్లేష శరీరాలు విశ్రాంతి కోసం ఉండేటువంటి లోకం పితృలోకం. దానిపైన ప్రధాన సూక్ష్మ శరీర లోకం ఉంటుంది. ఫస్ట్ బేస్ అది. అక్కడ ఏంటంటే మన భూలోకం ప్రకారం 6 నెలల కాలం వాళ్ళకి పగలు, 6 నెలలు రాత్రి. అందుకే సంవత్సరంలో ఉత్తరాయణం దక్షిణాయనం ఉంది. అందుకేమంటారు, ఉత్తరాయణాన్ని ఊరేసుకుని చచ్చిపోవాలి అంటారు. ఎందుకు? వాళ్ళకి పగలు. ఆ పగలు పూట దేవతల దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుంది. అసలు ఇంతకీ దేవతల దగ్గరికి ఎందుకు పోవాలి? ప్రతి ఒక్కడికి ఏంటంటే భోగము, విలాసము, ఎంటర్టైన్మెంట్ కావాలి. స్వర్గంలో ఉండేటువంటి లెక్క ఏంటంటే, ఇప్పుడు మీ వయసు ఎంత?
నా వయసు 66.
66. మీరు 90 ఏళ్ళకి చనిపోయారు అనుకోండి, అప్పటికి కాలు చెయ్యి ఏదో గుంటక కర్ర వేసుకుని నడుచుకుంటూ చనిపోయారు అనుకోండి, మీకు స్వర్గం లభించింది అంటే మీరు స్వర్గంలో ఎంటర్ అవ్వగానే మీరు 30 సంవత్సరాల వయసు ఉన్నవాడిగా అయిపోతారు. అది శాశ్వతం. అక్కడ ఉన్నంతవరకు అంతే. అక్కడ ఉన్నంతసేపు భోగం, శుభ్రంగా అమృతపానం చేయొచ్చు, శుభ్రంగా రంభా ఊర్వశి మేనతో డ్యాన్స్ చేయొచ్చు, ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, దాహం ఉండదు, స్వెట్టింగ్ రాదు, భూమి మీద నిలబడాల్సిన అవసరం లేదు, రోగాలు ఉండవు, ఏముండవు. ఇంకేం కావాలి? నిరంతరం ఎంజాయ్మెంటే.
మీకు కూర పప్పు చారు ఉండదు,
అందుకే స్వర్గానికి పోతారు అందరూ. ఏముండదు, అసలు అవసరం లేదు అక్కడ.
బిర్యానీ ఉండదు. పత్రిక అదే బిర్యానీ ఉండదు.
మళ్ళీ ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడంటే నేను ఎంతసేపు 20 సంవత్సరాల యవ్వనంలో ఉండాలని కోరుకుంటాడు. ఆ యవ్వనం అక్కడ వస్తుంది కనుక ఆ స్వర్గాన్ని కోరుకుంటారు అందరూ. కానీ మీ స్వర్గంలో ప్లేస్ అయిపోయింది అనుకో, మళ్ళీ ఎక్కడికి రావాల్సింది. కనుక వాళ్ళకి మనకి కాలమానం ఎంత దూరం ఉంటే చాలా దూరం ఉంటుంది. ఒక వ్యక్తి సూసైడ్ చేసి చచ్చిపోతే ఇప్పుడు ఆ వ్యక్తి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుంటే ఇంకొక ఫ్యామిలీ అమ్మాయి వస్తుంది. వీళ్ళిద్దరి ద్వారా ఈ లోకానికి రావడానికి ఒకడు ఎంచుకుంటాడు. తల్లిదండ్రుల్ని పిల్లలు ఎంచుకుంటారు, కానీ తల్లిదండ్రులు పిల్లలు ఎంచుకోరు. పిల్లలుగా పుట్టేవాళ్ళు ముందుగానే వచ్చి ఆ తల్లిదండ్రుల్ని రాత్రిపూట మాయా అంటారు, అది మీకు గుర్తుండదు. తల్లిదండ్రులు ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళ దగ్గర బిడ్డగా పుడతారు.
సో వాళ్ళు 70 ఏళ్ళు ఉండి 80 ఏళ్ళు ఉన్నాయి, వాళ్ళ మనవలు పెళ్ళిళ్ళు మొత్తం ఈ నెట్ అంతా ఉంది కదా. ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుంటే ఏమవుతుంది? నెట్ అంతా పోయింది కదా, అందరు కర్మ తీసుకోవాలి కదా. కనుక సూసైడ్ చేసుకుంటే ఏమవుతుందంటే వాడు ఆ జోన్లో ఉండిపోతాడు. 2 సంవత్సరాల కాలం అంటే 200 సంవత్సరాలు తిరిగి మళ్ళీ భూమి మీదకి వెళ్ళే ఛాన్స్ ఉండదు. మళ్ళీ ఆ 200 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అక్కడ జన్మ తీసుకోవాలనే ప్రణాళికకి వెళ్తారు. జన్మ తీసుకోవడానికి ఏమేం కావాలో పెట్టుకుంటారు. మరి ఇక్కడ ఎవడు ముష్టెత్తుకోవడానికి ఇష్టపడరు కదా. నువ్వు చేసిన కర్మ ప్రకారం నీకు ఏమి రావాలో ఏమి రావకూడదు రాసి ఉంటుంది అక్కడ. అక్కడ ఎవరు రాయరు. మీ లైఫ్ డిజైన్ మీరే ఎంచుకుంటారు. ఆడగా పుట్టాలా మగగా పుట్టాలని కూడా మీరే ఎంచుకుంటారు. మీరు ఎంచుకుని జన్మ ప్రణాళిక చేసుకున్న తర్వాత మళ్ళీ భూమి మీద పుడతారు. సరిగ్గా 20 ఏళ్ళు వయసు వస్తుంది. ఇంతకుముందు జన్మలు కష్టాలు ఉన్నాయి కదా, వాటికన్నా కొంచెం స్ట్రాంగ్గా అదే సమస్యలు వస్తాయి.
మళ్ళీ
అంటే ఏ సమస్యల నుంచి నువ్వు ఎస్కేప్ అయిపోయావో అదే సమస్యలు నువ్వు ఇక్కడ ఫేస్ చేయాలి.
తప్పించుకోవడానికి
ఇప్పుడు ఏమవుతుంది, అప్పటికన్నా ఇప్పుడు చాలా తీవ్రమైపోయినాయి. ఆ వ్యక్తి దగ్గర 2 ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి. ఏంటి? ఈ విషయాల నుంచి ఈ కష్టాల నుంచి బయటపడాలి అంటే ఆత్మహత్య అనేది ఉంది అనే నాలెడ్జ్. ఇంతకుముందు ఆత్మహత్య చేసుకునేటప్పుడు హ్యాంగ్ చేసుకున్నాడు అనుకో, ఈ గొంతు దగ్గర ముక్కు దగ్గర ప్రాబ్లం వస్తుంది. కొంతమంది నీరు ఎక్కువ కారిపోతూ ఉంటుంది, ఆస్మా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. గోదావరి జిల్లాల సైడ్ అనుకోండి, కొంతమంది ఏం చేస్తారంటే, గుల్లా అంటే తెలుసా మీకు, సముద్రంలో దొరుకుతుంది.
నాటకం.
దాన్ని ఏం చేస్తారంటే వేడి నీళ్ళలో వేస్తారు, చన్నీళ్ళలో వేసినా సున్నం అవుతుంది, ఇంటికి వేసుకుంటారు. అది కుంకుమను కట్టేసుకుని నదిలో దూకేస్తారు. ఆ నదిలో దూకేసిన కాసేపటికి ఏమవుతుంది, శరీరంలో ఉన్న వేడికి ఆ నీటికి ఆ గొల్లంతా హీట్ అయిపోతుంది. అప్పుడు ఇదంతా కాలిపోతుంది. అంటే ఏమైంది, ఎథరిక్ బాడీలో ప్యాచ్ ఏర్పడింది. అవునా? లేదా పాయిజన్ తీసుకున్నాను అనుకోండి, ఏదో ఒకటి మొత్తం మీద ఈ శరీర వ్యవస్థలో ఉండేటువంటి లేమి ఈ జ్ఞానం మళ్ళీ ప్రేరేపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ సూసైడ్, మళ్ళీ ఆ పర్గెటర్కి వెళ్ళిపోతారు. ఇదంతా తెలుసు. మళ్ళీ మూడోసారి కూడా జన్మ తీసుకోవడానికి వస్తారు. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు, నేను మీకు దగ్గరలో పుడతా, నాకు సూసైడ్ చేసుకునే వాతావరణం వచ్చినప్పుడు నన్ను బలవంతంగా ఎలాగైనా సరే ఆ ఘటన నుంచి బయటికి తీయాలి, నన్ను మీరే కాపాడాలి అని మన యొక్క సోల్మేట్స్ ఉంటారు. కొంతమందిని ఫిక్స్ చేసి పెట్టుకుంటాం.
వాళ్ళు ఉండే ఏరియాలో పుడతాం. వాళ్ళకేం చెప్తాం మనం? మనకు వచ్చిన కష్టాలని చెప్తూ ఉంటాం. ఆయన ఏం చెప్తాడు? ఇవన్నీ మామూలు ఏం చెప్తారు, కానీ మనకి ఎక్కదు. ఆయన కొన్ని చెప్పరు. ఈ చెప్తే ఇలాగే అంటాడు ఆయన. చెప్పి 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 లాస్ట్కి వచ్చేసరికి ఏం చేస్తారు? మళ్ళీ సూసైడ్ చేస్తారు. అప్పుడు ఈయన అనుకుంటాడు, ఈ అమ్మ వీడికి నా గురించి చెప్పినంత మీద నెత్తి ముట్టికాయలు ముట్టి చెప్పాను, అయినా వినలేదు, చెయ్యి అని తిట్టుకుంటాడు. మీరేం చేస్తారు? పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమైపోయింది? 3 సార్లు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ జన్మ తీసుకొచ్చారు మళ్ళీ ఏమవుతుంది? 100 సంవత్సరాల క్రితం ఉండేటువంటి సమస్యలు ఇప్పుడు ఉన్నాయి. అవి డీల్ చేయగలరా? ఇప్పుడు ఏంటి పరిష్కారం?
ప్రతి సమస్యల నుంచి తప్పించుకోలేవు.
మరి ఏంటి తిరిగి మామూలు జన్మ తెచ్చుకోవాలంటే ఏం చేయాలి?
ధ్యానం.
తొక్కలో ధ్యానం. ఎవరంటే మాట్లాడితే ధ్యానమేనా?
అనుభవించాలి.
బుర్రకు పదును పెట్టండి. ఏం చేయాలి ఇప్పుడు?
ఆ కర్మలు అనుభవించాలి సార్.
నువ్వు వస్తున్నావు పోతున్నావే, ఆ బ్రేక్ త్రూ అయిపోవాలి కదా. ఆ సూసైడ్ అనే దాన్ని బయటపడాలి నువ్వు ఇక్కడ. ఎలా ఇప్పుడు? అప్పుడు అనుకుంటాం పైన కూర్చుని మళ్ళీ జన్మ ప్రణాళిక రాసుకోవడానికి వెళ్ళే ముందు డౌట్ వచ్చి చేతికి పడి కూర్చుంటావు. నేను మళ్ళీ ఇప్పుడు వెళ్తే సేమ్ రిపీట్ అవుతుంది, దానికోసం లైఫ్ ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఇప్పుడు దీని నుంచి నేను ఎలా బయటపడాలి? ఈ ఆలోచనతో మీరు ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు మీ ఓవర్ సెల్ఫ్ మీ దగ్గరికి వస్తారు. అంటే మిమ్మల్ని పూర్ణాత్మ, ఏ పూర్ణాత్మ నుంచి అంశాత్మగా మీరు విడిపడ్డాడో ఆ పూర్ణాత్మ దగ్గరకు వచ్చి కనిపించవచ్చు. రూల్ ఏమీ లేదు. వాళ్ళు కనిపించాలనుకుంటే కనిపిస్తారు, సహజంగా వినిపిస్తారు. దూర దర్శనం ఉండదు, దూర శ్రవణం ఉంటుంది.
ఆకాశవాణి.
అవన్నీ ఈ పేర్లన్నీ దాని నుంచే వచ్చాయి. వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు మళ్ళీ మానవుడిగా భూలోకానికి వెళ్ళినా దీని నుంచి బయటపడలేవు. ఇప్పుడు నీ దగ్గర ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే మైండ్లో ఉండేటువంటి నాలెడ్జ్ పోవాలి. సమస్యలు ఎక్కువైతే సూసైడ్ చేసుకుని ఎస్కేప్ అయిపోవాలనేటువంటి నాలెడ్జ్, ఈ భౌతిక శరీరంలో నీకు ఉండేటువంటి ప్యాచ్ రెండు పోవాలి. రెండు పోవాలంటే నువ్వు ఇక్కడి నుంచి సరాసరి వృక్ష సామ్రాజ్యంలోకి వెళ్ళి ఒకానొక పెద్ద చెట్టుగా పుట్టి 100 సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు మైండ్లో ఉండే ప్రాబ్లం ఉండదు, ఎదుగుబాటులో ఉండే ప్రాబ్లం ఉండదు, నీ స్కిన్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. 100 సంవత్సరాలు ఇక్కడ ఉన్నావు అనుకో, మళ్ళీ తిరిగి మానవ సామ్రాజ్యంలోకి వచ్చినప్పుడు నువ్వు సూసైడ్ చేసుకోవాలన్నా నీ యొక్క ప్రేరణ అనేది ఏది లేదు కాబట్టి అప్పుడు ఉండే సిచ్యువేషన్లో నువ్వు బతుకుతావు. అలా ఈ నేల మీద వనదేవతలనే వచ్చాయి. ప్రతి చెట్టుకి ఒక చరిత్ర ఉంది. ఆ వందల సంవత్సరాలు ఎందుకుంటాయంటే వాటిని పోగొట్టుకోవడానికి.
క్లియరెన్స్ కొరకు.
అది ఈ చెట్టు మహత్యం.
మనకు.